ఈరోజు ఎంతమంది వలల్లో చిక్కుపోయారు, రకరకాల వలలో చిక్కుకుని విలవల్లాడిపోతున్నారే. చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది, ప్రపంచంలో ఈ రోజున అపవాదం పెద్ద వల వేసాడు అందరికీ. ఇంటర్నెట్ అనే వల, నెట్ అంటే వల కదా, వేశాడు చాలామందికి. టెక్నాలజీని ఉపయోగించొద్దని నేను అంటలేదు, ఇంటర్నెట్ వాడొద్దని నేను అంటలేదు, కానీ సరైన రీతిలో వాడుకోకపోతే, ఒక నైఫ్ని లేదా ఒక కత్తిని సరిగా ఉపయోగించకపోతే అది ఏ విధంగా ప్రమాదకరంగా పరిగణిస్తుందో టెక్నాలజీ కూడా అంతే. ఈ ఇంటర్నెట్ అభివృద్ధి చెందడం వలన పాపం మనిషి చేతుల్లోకి వచ్చేసింది. ఏది కావాలంటే అది చూడడం, ఏది కావాలంటే అది చేయడానికి ప్రేరేపించబడడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటే ఏ వలలో నువ్వు చిక్కుకున్నావు, దేవుడు నీకు విడుదలవ్వాలని కోరుతున్నాడు ఆయన. నా పాదములను వలలో పడకుండా దేవుడు నన్ను విడిపించాడు. కీర్తనాకారుడు నలభయో కీర్తనలో కూడా అంటాడు, ఒకప్పుడు నేను నాశనకరమైన గోతిలో జిగటగల దొంగ ఊబిలో దిగిపోయి ఉంటే ప్రభు నన్ను పైకి లేవనెత్తాడు, బండ మీద నా అడుగులు స్థిరపరిచాడు.